అందరికీ వందనాలండి. సమయం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలండి. ఇక్కడ కూడి ఉన్న దైవ సేవకులందరికీ వందనాలండి. నా పేరు ఒలీవా అండి. దేవుడు మన జీవితంలో ఎన్నో అద్భుతమైన కార్యములు చేస్తాడు. అలాగే నా జీవితంలో కూడా ఒక గొప్ప కార్యాన్ని దేవుడు చేశాడండి. అదేంటి అనంటే స్వస్థత. నేను అనారోగ్యంతో చాలా బాధపడుతూ ఉన్నానండి. అది 2021వ సంవత్సరం నవంబర్ నెలలో నా ఒంటి మీద చిన్న చిన్నపాటి దద్దుర్లు వచ్చినాయండి. అయితే నేను ఈ చిన్న సమస్యే కదా అనుకొని మెడికల్ షాప్కి వెళ్ళి మెడిసిన్ తెచ్చుకున్నానండి. ట్యాబ్లెట్ తెచ్చుకున్నానే కానీ వాడినా కానీ ప్రయోజనం లేదు. సరే, ఈ ట్యాబ్లెట్ పనిచేయలేదేమో, మళ్ళీ వెళ్ళి చూయించుకుందాం, అప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఇస్తారు కదా, అప్పుడు తగ్గుద్ది అనుకొని మళ్ళీ వెళ్ళానండి. అలా 3 సార్లుగా వెళ్ళానండి. అయినా కానీ నాలో ఏ మార్పు లేదండి. అయితే నా సమస్య కొంచెం కొంచెంగా అది ఎక్కువ అవుతూనే ఉంది కానీ నా సమస్యకి పరిష్కారం అయితే దొరకలేదండి. సరే అని చెప్పి ఏలూరులో చాలా స్కిన్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, అక్కడ చూపించుకుందామని చెప్పి ఏలూరు వెళ్ళానండి. అక్కడ ఒక డాక్టర్ గారు, ఆయన మంచి స్పెషలిస్ట్ అండి. అక్కడ చూపించుకున్నాను. అయినా కానీ మార్పు లేదు. ఇంకా అలా రకరకాలుగా 4-5 డాక్టర్లు మారుస్తూ ఉన్నా, అయినా కానీ తగ్గలేదండి. నా శరీరం మీద పూర్తిగా ఫస్ట్ టైం చిన్న దద్దుర్లా వచ్చి అది ఎలా అయిందంటే నెల గడిచే లోపల మందులు వాడుతూనే ఉన్నాను కానీ ఒళ్ళంతా కాలిపోయినట్టు, దేహమంతా కూడా. అసలు గ్రంథంలో ఒక మాట ఉంది, పాదాలు మొదలుకొని అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు. ఎక్కడ చూచినా గాయములు, పచ్చి పుండ్లు, అవి తైలముతో మెత్తన చేయబడలేదు అని గ్రంథంలో ఒక మాట ఉంది. అదే స్థితిలో నేను ఉండిపోయానండి. నా ఒళ్ళంతా విపరీతమైన దద్దులు, అలాగే గాయాలు, అవి మంట, నొప్పి, అలాగే అదో రకమైన ఇరిటేషన్ ఉండేదండి శరీరం అంతా. నేను ఓర్చుకోలేకపోయేదాన్ని. సరే, ఇలా నెల రోజుల పాటు గడిచిన తర్వాత నవంబర్ నెల అంతా కూడా అలాగే ఉన్నానండి. ఇది సమస్య ఎక్కువ అవుతుంది కానీ తగ్గట్లేదు ఏంటా అని చెప్పి డిసెంబర్ తొలి ఆదివారం ఆరాధనకు వచ్చినప్పుడు దైవ సేవకులకు చెప్పానండి, అన్నా నాకు ఇలా ఉంటుంది, నేను నెల నుంచి మెడిసిన్ వాడుతున్నానికి తగ్గట్లేదన్నా, నాకేమవుతుందో అర్థం కావట్లేదు అని చెప్పేసరికి, అమ్మ పలానా హాస్పిటల్కి వెళ్ళు, ప్రార్థన చేద్దాం, ఏమవదు, ఇంత ఎక్కువయ్యేంత వరకు చెప్పకుండా ఎందుకున్నావు నువ్వు అని అన్నారండి. సరేనని చెప్పి, ఇది కూడా చివర దైవజనులు చెప్పారు కదా, ఇది నాకు ఒక మార్గం దొరికింది అనుకొని ఒక హాస్పిటల్కి వెళ్ళానండి. అక్కడికి వెళ్తే ఆయన బ్లడ్ టెస్ట్ చేసి, బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉంది, బాగా ఇన్ఫెక్షన్ ఉందమ్మా, నీకు 5 రోజులు మెడిసిన్ ఇస్తున్నాను, ఈ 5 రోజులు వాడిన తర్వాత నీకు తగ్గిపోయిద్ది అని చెప్పారండి. సరేనని చెప్పి నా దృష్టి అంతా కూడా డాక్టర్ల మీద మందుల మీదే ఉందండి. సరేనని చెప్పి ఆయన 5 రోజులకి ఇచ్చారు కదండి, అవి తీసుకొని వచ్చేసాను, బాగానే ఉంటుంది అని అనుకున్నానండి. నేను ఆదివారమే అన్నయ్యతో చెప్పిన రోజునే హాస్పిటల్కి వెళ్ళాను. ఆయన 5 రోజులకి మెడిసిన్ ఇచ్చారు కదా, సోమవారం నుండి మొదలు పెట్టాను వాడడం. నా స్థితి ఎలా అయిపోయింది అని అంటే, ఉదయం 9 దగ్గర నుంచి సాయంత్రం 5 వరకు కూడా ఏమీ తినటానికి లేకుండా పూర్తిగా మంచం మీద పడిపోయి విపరీతమైన జ్వరంతో, నొప్పులతో, మంటతో, ఒళ్ళంతా మంట వచ్చేసేదండి. 5ంటికి కొంచెం తగ్గేది, ఏమైనా తినగలిగేదాన్ని. రాత్రంతా మళ్ళీ డాక్టర్లు ఇచ్చిన మెడిసిన్, ఆ ఆయింట్మెంట్, లోషన్లు రాసుకుంటూ ఉండేదానండి. 5 రోజులు కూడా ఏ మాత్రం మార్పు లేదండి. సరే తగ్గట్లేదు కదా అని 5వ రోజు రమ్మన్నారు కదా అని ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి నేను కలిస్తే ఆయన అన్నారు, జ్వరం తగ్గిందా అమ్మా అని అడిగారండి. నాలో ఏ మార్పు లేదండి, అసలు ఎందుకన్నా తగ్గట్లేదు అని చెప్పాను. వెంటనే ఆయన, నీకు నేను బాగు చేయలేను, నువ్వు వెళ్ళిపో, ఇంకా నీకు నచ్చిన హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి చూపించుకో అని అన్నారండి. ఆ హాస్పిటల్లోనే బయటకు వచ్చేసి వేదనతో నేను అలాగే ఉండిపోయాను. అయితే ఇంకొకరు తెలిసిన ఆయన ఫోన్ చేసి, పక్కనే అమ్మ హాస్పిటల్ అది, అక్కడికి వెళ్ళి చూపించుకో, ఆయన బాగా చూస్తారని చెప్పారండి. సరేనని ఆ హాస్పిటల్కి కూడా వెళ్ళానండి. వెళ్ళేసరికి ఈయనైతే ఈ 5 రోజులకైనా మెడిసిన్ ఇచ్చారేమో కానీ ఆయన నన్ను చూడంగానే, నా పరిస్థితి అంతా చెప్పంగానే ఆయన అన్నారు, నేను ఇప్పటి వరకు ఎప్పుడు ఇలాంటి వ్యాధిని నేను చూడలేదమ్మా, నీకేమైందో కూడా నాకు తెలియట్లేదు, నీ పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు, నీ సంతోషం కొరకు నేను చిన్న మెడిసిన్ రాసిస్తాను, అవి మాత్రం తీసుకొని వెళ్ళు అని అన్నారండి. ఆయన మరొక మాట చెప్పారు, నీ రూమ్లో నువ్వు ఒక్కదానివే ప్రశాంతంగా ఉండు, చక్కగా టీవీ చూసుకుంటూ సంతోషంగా ఉండు ఉన్నన్ని రోజులు అని చెప్పారండి. అంటే దానికి అర్థం ఏంటి అని అంటే, నాకు వచ్చిన వ్యాధి ఏంటో డాక్టర్లకు కూడా అర్థం కావట్లేదు, ఇంకా నా పని అయిపోయిందనని నా మొహం ముందే చెప్పేసి, పెద్ద హాస్పిటల్కి వెళ్తే ఎంత బిల్ అవుద్దండి మెడిసిన్కి, కానీ నాకు వందల్లోనే అయినాయండి. ఎందుకంటే ఆయన పూర్తిగా చేతులెత్తేసినట్టు చెప్పాడండి. సరేనని చెప్పి ఆ మెడిసిన్ తీసుకొని ఇంటికి వచ్చేసాను. ఆ రోజు శుక్రవారం అండి. ఇంటికి వచ్చింది మొదలు మంచం మీద పడుకున్నాను.
కానీ కొంచెం కూడా కదలలేకపోతున్నాను. జ్వరం ఎక్కువైపోయింది, చలి బాగా ఉంది, ఒళ్ళంతా మంట. సరేనని చెప్పి ఏమి తినటానికి కూడా నాకు ఓపిక లేదు, లెగలేని స్థితిలో ఉన్నాను. నాకు చలి ఆగట్లేదు, 4-5 దుప్పట్లు కప్పినా కానీ చలి ఆగట్లేదు. ఇంట్లో వీళ్ళందరూ నన్ను చూసి ఏడుస్తున్నారు, ఏంటి ఇలా అయిపోతుంది, 2 నెలల నుంచి డాక్టర్ల చుట్టూ తిరుగుతున్నాం, మందులు వాడుతున్నాం, అయినా కానీ తనకు స్వస్థత రావట్లేదు, ఏంటి ఇలా అయిపోతుంది, ఇంక ఈ రోజుతో చచ్చిపోయిద్ది అని ఇంట్లో వాళ్ళు కూడా నిర్ణయం చేసుకున్నారండి. ఎందుకంటే నేను రోజు ఉండే స్థితికి ఆ రోజున్న స్థితికి పూర్తిగా విభిన్నంగా తయారయ్యానండి. నేను మంచినీళ్ళు కూడా తాగాలి అని అంటే ఒక స్పూన్ తీసుకొచ్చి నేను పడుకున్నా ఉన్నదాన్ని నా స్పూన్తో నాకు 2 చుక్కలు మంచినీళ్ళు ఇచ్చారండి. బాగా ఏడ్చి ఏడ్చి బాగా నీరసం అయిపోయింది అని చెప్పి నాకు కొంచెం మంచినీళ్ళు ఇచ్చారండి. సరే, ఇంకా నా స్థితి ఇంతే, నేను మనుషులు నమ్ముకుంటున్నాను. గ్రంథంలో ఒక మాట ఉంది, మనుషుల సహాయము వ్యర్థం, యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలు. అది నా మనసులో పడిందండి. నేను డాక్టర్ల చుట్టూ తిరుగుతున్నాను, మనుషుల మీద ఆనుకుంటున్నాను అని చెప్పి నేను ఆ మనసులో దుఃఖపడుతూ బాగా వేదన పడుతున్నా. ఎందుకంటే నాకు అర్థమైపోయింది, ఈ రోజుతో నేను ఉండను, నా కాలం చెల్లిపోయింది భూమి మీద అని అనుకున్నాను. అయితే ఈయన ఏమో ఇంట్లో ఇంకొక ప్రయత్నం మొదలుపెట్టారండి. ఇది ఇలా డాక్టర్లకు తగ్గట్లేదంటే మంత్రించిన దాని దగ్గర తీసుకెళ్దాం, అక్కడైతే తగ్గుద్దని ఎవరో సలహా ఇచ్చారండి. రేపు అక్కడికి తీసుకెళ్ళిపోదాము అననని అనుకుంటున్నారండి. అవన్నీ వినేసరికి నాకు అనిపించింది, వీళ్ళ వల్లే కాలేదు, మళ్ళీ ఇంకొక చోటుగా నేను ఒక్క అడుగు వేయటానికి కూడా నాకు ఓపిక లేదు, నేను కదలలేని స్థితిలో ఉన్నాను. ఒక అడుగు ముందుకు వేయాలి అని అంటే ఎంత కన్నీరు నా నుండి బయటకు వస్తే నా ఒక్క అడుగు కదలట్లేదండి. అంత నీరసించిపోయాను, అంత బలహీనం అయిపోయాను. సరే కదా అని చెప్పి నేను అన్నాను, నన్ను ఎక్కడికి తీసుకెళ్ళొద్దు, నాకు ఒకసారి పాస్టర్ గారికి ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేసి ఇవ్వండి, ఎందుకంటే నా చేతులు కూడా పట్టుకోవటానికి కూడా ఓపిక లేదండి. మంచం మీద పడుకొని ఉన్నాను, చేతులు కూడా ముడుచుకొనే ఉన్నాను. నాకు స్పీకర్ ఆన్ చేసి ఫోన్ చేసి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత పాస్టర్ గారితో మాట్లాడుతూ, అన్న ఇప్పటి వరకు నేను చాలా హాస్పిటల్ తిరిగేశాను, మళ్ళీ ఇంకా వేరే చోటకి తీసుకెళ్దాం అని అనుకుంటున్నారు, నేనైతే ఎక్కడికి వెళ్ళలేనన్నా, మీరు మాత్రం నా కోసం ప్రార్థన చెయ్యండి, దేవుడు స్వస్థత ఇస్తే నేను బ్రతుకుతాను, లేదంటే లేదు, నేనైతే ఎక్కడికి వెళ్ళలేనన్నా, నాకు ఓపిక అయిపోయింది, దేవుడు మాత్రమే ఆశ్చర్యక్రియలు చేయువాడు కనుక మీరు ప్రార్థన చేయండి, మీ ప్రార్థన వలన నాకు స్వస్థత కలుగుద్దన్న నమ్మకం నాకు ఉందని అని చెప్పి ఆ రోజు ఎక్కెక్కి ఏడుస్తూ ఫోన్లో మాట్లాడాను. అయితే ఫోన్లోనే ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన తర్వాత నేను అన్నాను, అన్న తైలం పంపిస్తాను, కొంచెం మీరు ప్రార్థన చేసి పంపించండి అని చెప్పాను. అని చెప్పి ఆ తైలాన్ని ఈయనకిచ్చి, నా భర్తకిచ్చి సేవకుల దగ్గరికి పంపించాను. ఆయన ఆ రోజు నాతో ఫోన్ మాట్లాడుతూ, ఏమ్మా నిజంగా నువ్వు ఇంకా ఏ హాస్పిటల్కి వెళ్ళవా, నువ్వు ఇంకా ఎక్కడికి వెళ్ళవా అని అడిగారు. నన్ను ఎంత రూఢిగా అడిగారు, నేను కూడా అంతే ఖచ్చితంగా చెప్పానండి. అయితే ప్రార్థన చేసిన తర్వాత ఈ తైలం పంపించాను, ప్రార్థించి పంపించమని. వీళ్ళు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకుని ఇంటికి వచ్చే లోపలనే, అప్పుడు నేను ఈయన ఇంటికి ఇక్కడికి సేవకుల దగ్గరికి వచ్చేసరికి నేను ఒక్కదాన్నే ఉన్నానండి గదిలో. అయితే పొద్దున్నుంచి రాత్రి 7 ఆ టైం వరకు కూడా నేను అసలు కదలలేదండి. అన్నయ్య నాకు ప్రార్థన చేసిన తర్వాత నేను ఒక్కదాన్నే ఉన్నాను మంచం మీద, నా చుట్టూ ఎవరూ లేరు. దేవుడు ప్రార్థన వెనువెంటనే ఆలకించి నేను వెంటనే ఆ మంచం మీద నా దుప్పట్లు, నా మీద వేసిన బొంతలు దుప్పట్లు అన్నీ పక్కకు తీసుకొని నా అంతటికి నేనే లెగిచి నడిచి చక్కగా నేను కూర్చొని నా కోసం పక్కన పెట్టిన టిఫిన్ కూడా నేను టిఫిన్ చేసి ఎంతో సంతోషంగా ఉన్నానండి. ఆ నిమిషమే నేను గ్రహించుకోగలిగాను, దేవుడు ప్రార్థన విన్నాడు, దైవజనుల ప్రార్థన విన్నాడు, నాకు స్వస్థతని దయచేశాడు అనని నేను నమ్మానండి. అలాగే ఆ రోజు మొదలు ఈ రోజు వరకు కూడా నాకు అటువంటి అనారోగ్యం అనేది నా దరి చేరలేదండి. ఆ రోజు నా దైవ సేవకులు ప్రార్థన దేవుడు ఆలకించకపోతే నేను సమాధిలోనే ఉండేదాన్ని ఏమోనండి, నన్ను అందరూ మర్చిపోయి ఉండేవారు. ఇంత గొప్ప దైవజనుల్ని పొందుకోవటం ఎంత ఆశీర్వాదకరం అండి. రోషం కలిగిన సేవకుల్ని దేవుడు నాకు దయచేశాడండి. ఆయన ప్రార్థన వల్లనే నేను ఈరోజు సజీవురాలుగా మీ అందరి ఎదుట నిలవబడి ఈ సాక్ష్యాన్ని నేను చెప్పగలుగుతున్నానంటే కేవలం ఆయన కన్నీటి విజ్ఞాపనేనండి, ఆయన మోకాళ్ళ అనుభవమేనండి నన్ను బ్రతికించింది. ఆయన లేకపోతే విశ్వాసులు అసలు ఏమవుతారండి? వాళ్ళు ప్రార్థన వల్లనే మనం అభివృద్ధిలోనికి రాగలుగుతున్నానండి. ఇంత గొప్ప కార్యాన్ని దేవుడు నా పట్ల చేసినందుకు నేను ఆయనకి ఏమిచ్చి రుణం తీర్చుకోగలనండి? కేవలం నా సేవకుని ప్రార్థనతో నేను ఈరోజు ఇలా నిలవబడగలిగానండి.